ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. దేవుని వాక్యమును మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని గ్రంథములో నుండి ఆదికాండము 29వ అధ్యాయము, ఆదికాండము 29వ అధ్యాయము 34వ వచనము. ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని యుండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను. అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, మహోన్నతుడా, జీవాధిపతి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, సర్వాధికారివైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా జీవితములో మీరు మాకిస్తున్న శ్రేష్టమైన మీ మాటలను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ గ్రంథములో నుండి మేము చదువుకున్న వాక్యమును దీవించండి, మాతో మీరు మాట్లాడమని, మమ్మును బలపరచమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, మనము ఆదికాండము 29వ అధ్యాయము 34వ వచనము మనం చదువుకున్నాం. లేయా గర్భవతి అయి కుమారుని కన్నది. దేవుడు నన్ను ప్రేమించి నాకు కుమారుని ఇచ్చెను, నా పెనిమిటి నాతో హత్తుకొని యుండును అని పుట్టిన ఆ కుమారునికి లేవి అను పేరు పెట్టినది. ఈ పేరు మంచి అర్థముతో కూడినది. లేవి అనగా హత్తుకొనుట. దేవుని పిల్లలు దేవునితో హత్తుకొని ఉండుట అది క్షేమకరము. దేవుని పిల్లలు లోకమును ప్రేమించుచున్నప్పుడు, దేవుని పిల్లలు లోకమును అనుసరించుచున్నప్పుడు, దేవుని పిల్లలు లోకము వైపు చూచుచున్నప్పుడు దేవుని పిల్లల యొక్క దృష్టి, మనస్సు, దేవుని పిల్లల యొక్క హృదయము దేవుని నుండి తొలగిపోతుంది. విశ్వాసములో బలహీనులవుతారు, ప్రార్థనలో వెనకబడిపోతారు, వాక్య ధ్యానములో తగ్గిపోతారు, దేవుని పరిచర్య విషయములో నిర్లక్ష్య స్వభావము కలిగి ఉంటారు. అందుకే దేవుని పిల్లలు లోకము వైపు చూడకుండా, లోక స్నేహమును అనుసరించకుండా, లోకమును సేవించకుండా, లోకానుసారమైన పరిస్థితుల వైపు వెళ్ళకుండా దేవుని వైపు చూచుచు, దేవుని ప్రేమించుచు, దేవుని సేవించుచు, దేవుని కొరకు జీవించుట అది ఎంతో క్షేమకరము. హత్తుకొనియుండుట ఆత్మీయ జీవితములో చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనము హత్తుకొనవలసినవి ఏవి? మూడు విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. మనము హత్తుకొనవలసినవి ఏవి? మూడు విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాము. నిర్గమకాండము 32వ అధ్యాయము. నిర్గమకాండము 32వ అధ్యాయము 26వ వచనము. అందుకు మోసే పాలెము యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షముననున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. ప్రియులారా, ఇక్కడ యాజకుడైన అహరోను చేసిన పనికి దేవుని ప్రజలు విచ్చలవిడిగా ప్రవర్తించిరి. జనులు తినుటకు, త్రాగుటకు, లేచుటకు, ఆడుటకు యాజకుడైన అహరోనే కారణమాయెను. అతనిని భయపెట్టుట, అతనికి విధేయత చూపకపోవుట మాత్రమే కాకుండా అహరోను దేవుని ప్రజలు చెప్పిన ప్రకారముగా నడుచుకొనుట, ఇది వీరి యొక్క జీవితములో దేవునికి విరోధమైన కార్యము జరిగించబడుట.
ఇది దేవునికి మోషేకు బాధ కలిగించబడినది. అందుకే మోషే పాలెము యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షముననున్న వారందరూ నా యొద్దకు రండి. దేవుని పక్షముగా ఎవరైతే ఉన్నారో, దేవుని పక్షముగా ఎవరైతే ఉండాలి అని ఆశిస్తూ ఉన్నారో, దేవుని పక్షమున నిలుచుటకు ఎవరైతే ఇష్టపడుతున్నారో వారు నా యొద్దకు రండి అని మోషే పిలిచినప్పుడు లేవీయులందరూ అతని యొద్దకు వచ్చిరి. ప్రియులారా, ఇక్కడ మనము ఒక పాఠము నేర్చుకుంటున్నాము. ఏమిటి అనగా, ఒకప్పుడు మనము లోకమును ప్రేమించిన వారము, లోకానుసారముగా ప్రవర్తించిన వారము, లోకమును స్నేహము చేసిన వారము. కానీ రక్షించబడిన వారమైన మనము, విమోచించబడిన వారమైన మనము, యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన వారమైన మనము, ఆరాధన చేయుచున్న మనము, మన జీవితములో మనము ప్రభు పక్షమున నిలుచుట మంచిది. ఆయన పక్షమున చేరుట. లోకము నుండి ప్రత్యేకపరచబడాలి. అంధకార సంబంధమైన క్రియల నుండి ప్రత్యేకపరచబడాలి. మనము ప్రభు వైపు నిలువాలి. మనము ప్రభు పక్షమున నిలువాలి. మనము ప్రభు పక్షమున చేరవలెను.
ఇక్కడ లేవీయులందరూ మోసే మాటకు లోబడి దేవుని పక్షమున చేరినప్పుడు మోసేకు ఎంతో సంతోషము కలిగినది. మన జీవితములో మనము ఎవరి పక్షమున మనము ఉన్నాము? అపవాది పక్షమున ఉన్నామా? దేవుని పక్షమున ఉన్నామా? రెండవది కీర్తనల గ్రంథము 119వ కీర్తన, 119వ కీర్తన 31వ వచనము. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొనియున్నాను, నన్ను సిగ్గుపడనీయకము. దావీదు యొక్క ప్రార్థన, దావీదుకు ఉన్న ఆశ, దావీదుకు ఉన్న పట్టుదల మనము గమనిస్తున్నాము. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను. అంటే భక్తుడు దేవుని ఆజ్ఞలు, దేవుని శాసనములు, దేవుని విధులు, దేవుని వాక్యమును ప్రేమించుచున్నాడు, అంగీకరించుచున్నాడు, గౌరవించుచున్నాడు, వాటిని హత్తుకొనుచున్నాడు. అంటే భక్తునికి దేవుని శాసనముల పట్ల ఎంతో మక్కువ ఉన్నది. అందుకే నన్ను సిగ్గుపడనీయకము. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు దేవుని వాక్యమును ప్రేమించుచున్నప్పుడు, దేవుని వాక్యమును గౌరవించుచున్నప్పుడు, దేవుని వాక్యము పట్ల తృష్ణ కలిగి ఉన్నప్పుడు, దేవుని వాక్యమును విడిచిపెట్టలేనంతగా ఆ మక్కువ నీవు కలిగి ఉన్నప్పుడు ప్రభువు గౌరవించువాడు, ఘనపరచువాడు, ఒక ఉన్నతమైన స్థితికి తెచ్చువాడు. 119వ కీర్తనలోనే 35వ వచనములో, నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దానియందు నన్ను నడువ చేయుము. ప్రియులారా, దేవుని వాక్యము, దేవుని ధర్మశాస్త్రము, దేవుని ఆజ్ఞలు మనకు మార్గమును చూపించును. ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, వేటితో స్నేహము చేయాలి, వేటితో స్నేహము చేయకూడదు, దేనిని అనుసరించాలి, దేనిని అనుసరించకూడదు, ఇవన్నీ కూడా మనకు నేర్పే బలమైన సాధనమే దేవుని వాక్యము. విచారం ఏమిటి అంటే, ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చిన తరువాత వాక్యమును అందులోనే చూసుకోవడము, వాక్యమును అందులోనే చదువుకోవడము, దేవుని గ్రంథమును, దేవుని వాక్యమును చదువుటలో వెనుకబడిపోవుట. ప్రియులారా, వాక్యము వాక్యమే, మొబైల్ మొబైలే. వాక్యమును మనము పట్టుకొని చదువుతున్నప్పుడు మనము దీవించబడుతాము, బలపరచబడుతాము. దేవుని యొద్ద నుండి కృపాక్షేమములు పొందుటకు దేవుని వాక్యమే మనకు ఎంతో సహాయకరముగా ఉన్నది.
భక్తుడు యెహోవా, నీ శాసనములను నేను హత్తుకొని ఉన్నాను, నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను. ఇంకొక మాట చూడండి, 119వ కీర్తన 43వ వచనం. నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రము తీసివేయకము, నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. ఎంత మంచి మాట ప్రియులారా! భక్తుడు నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రము తీసివేయకము. మన నోటిలో దేవుని వాక్యము నింపబడుతూ ఉన్నప్పుడు ఆ మాటలే, ఆ వాక్యమే, ఆ తలంపులే హృదయములో భద్రపరచబడి ఉన్నప్పుడు మన ప్రవర్తనలో గొప్ప మార్పు ఏర్పడుతుంది. హృదయము నిండి ఉండు దానిని బట్టి నోరు మాటలాడును అని క్రొత్త నిబంధనలో ఉంది. దేవుని వాక్యమును మనము ఎంతగా నింపుకుంటామో మన జీవితములో అంత గొప్ప మార్పు ఏర్పడుతుంది. మూడవదిగా జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయము. అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయము 24వ వచనం చూడండి. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. బర్నబా యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చెను. అంతియొకయలో దేవుని కృపను చూచాడు. దేవుని కృపను చూచి సంతోషించెను. దేవుని కృపను చూచి సంతోషించి అంతటితోనే ఆగలేదు, లేక ఉప్పొంగిపోలేదు. బర్నబా యొక్క లక్షణం ఏమిటి అంటే ఆదరించువాడు, హెచ్చరించువాడు.
ఆత్మీయ జీవితములో ఆదరణ కలిగించేవారు కావాలి, అదే సమయములో హెచ్చరించేవారు కావాలి. ఆదరించే వారిని మనము సంపాదించుకోవాలి. ఈనాడు పొగడుటను, ముఖస్తుతి చేయబడుటను ఇష్టపడుతున్నారు. పొగడుట కంటే, ముఖస్తుతి చేయుట కంటే ఆత్మీయ జీవితములో ప్రోత్సాహమునివ్వాలి, పురికొల్పుని ఇవ్వాలి, ఆదరణ ఇవ్వాలి. అదే సమయములో హెచ్చరికలు అవసరమై ఉన్నవి. ఈనాడు గద్దింపులు లేవు, హెచ్చరికలు లేవు, దిద్దుబాటుతనము లేదు. మనుషులను సంతోషపెట్టుట, మనుషులను ఆనందింపచేయుట. ప్రియులారా, పేతురు తన వర్తమానములో ఆ వర్తమానము ఇచ్చుచున్నప్పుడు ఆ వాక్యము విన్నవారి హృదయాలలో పొడిచెను. వాక్యము మనలను పొడవాలి. అటువంటి వర్తమానము మన జీవితాలకు అవసరమై ఉన్నది. వాక్యము చేత మనము పొడవబడుతున్నప్పుడు ప్రస్తుతము కొంచెము దుఃఖకరముగానే ఉంటుంది, ఇబ్బందికరముగానే ఉంటుంది, కష్టతరముగానే ఉంటుంది. కానీ అదే వాక్యమును అంగీకరించినప్పుడు, జీవితములో అభ్యాసమును కలిగి ఉన్నప్పుడు అదే వాక్యము పరిశుద్ధత, నీతి, సమాధానకరమైన ఫలములను తీసుకుని వచ్చును. మనకు ఆదరణ కలిగించేవారు, మనలను హెచ్చరించేవారు మనకవసరం ప్రియులారా, మనకవసరము. బర్నబా దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను.
ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనుట. ఒకటి, ప్రభు పక్షమున నిలుచుట. రెండు, ప్రభు వాక్యమును హత్తుకొనుట. మూడు, ప్రభు పట్ల స్థిర హృదయము కలిగి ఉండుట. ఈ మూడు విషయాలు మనము మన ఆత్మీయ జీవితములో హత్తుకొని ఉన్నప్పుడు మన జీవితము ఎంతో దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉండును. అట్టి కృపలోనికి ప్రభు మనలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు దీవించండి, మా హృదయాలలో ముద్రించి ఫలింపచేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కొక్కరిని మీరు బలపరచమని, కుటుంబాలు దీవించమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనములు.